Hi everyone, welcome to Sai Renu's kitchen. ఈరోజు వీడియోలో బెల్లం అప్పాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో, ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన బౌల్ పెట్టుకొని ఒక 2.5 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసి, ఆ తర్వాత ఒక 2 కప్స్ బెల్లం యాడ్ చేసుకోవాలి. ఇలా బెల్లం యాడ్ చేసుకున్న తర్వాత బెల్లం మొత్తం కరిగిన తర్వాత వడకట్టేయాలి. పాకం ఏం అవసరం లేదు, బెల్లం కరిగిన తర్వాత వడకట్టేస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఒక బౌల్లో ఒక 1 కప్ బియ్యం పిండి తీసుకోవాలి, ఒక 1 కప్ గోధుమ పిండి తీసుకోవాలి, ఒక హాఫ్ కప్ రవ్వ యాడ్ చేసుకోవాలి. ఇలా రవ్వ యాడ్ చేసిన తర్వాత ఒక 1 స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఏ కప్తో అయితే తీసుకుంటామో అదే కప్తో అన్నీ తీసుకోవాలి. ఆ తర్వాత ఒక 1 స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇందాక వడకట్టిన బెల్లం ఉంది కదా, అది మొత్తం యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మొత్తం మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ వాటర్ ఏం అవసరం లేదు, బెల్లం పాకమి కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మొత్తం కలుపుకోవాలి. కొంచెం స్మూత్గా కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసి మొత్తం మిక్స్ చేసుకొని స్మూత్గా చేసుకోవాలి. బెల్లం అప్పాలు 1 మంత్ పాటు పాడవకుండా ఉంటాయండి. బయటైనా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. పాకం లేకుండా కాబట్టి ఈజీ ప్రాసెస్, తొందరగా అయిపోతుంది. పాకంతో అయితే అందరికీ రాదు కాబట్టి పాకం లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి మీకు ఈ ప్రాసెస్లో నచ్చినట్లయితే. తక్కువ ఇంగ్రీడియంట్స్తో త్వరగా అయిపోయే బెల్లం అప్పాలు చూసారు కదా. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత చిన్న చిన్న రౌండ్స్గా అన్నీ ముందుగా ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత కవర్ పైన చిన్న చిన్నగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వేయాలన్నీ కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ కొంచెం ఫ్రై అయ్యే వరకు ఉంచాలి. ఇలా అన్నీ యాడ్ చేసి కొంచెం కాలిన తర్వాత అటు ఇటు తిప్పుకోవాలి. కొంచెం కాలిన తర్వాతనే తిప్పాలి. కొంచెం ఇలా కాలిన తర్వాత అటు ఇటు తిప్పేసుకొని కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఉంచుకోవాలి.
ఆయిల్ చప్పుడు పోయే వరకు ఉంచాలి. దాంట్లో చప్పుడు పోయిన తర్వాత తీసేయాలి. అంతేనండి, చాలా ఈజీగా బెల్లం అప్పాలు రెడీ. మీకు ఈ ప్రాసెస్లో నచ్చినట్లయితే ట్రై చేయండి ఒకసారి. చూసారు కదా, ఇలా కాలిన తర్వాత తీసేయాలి. అంతేనండి, చాలా ఈజీగా బెల్లం అప్పాలు రెడీ అవుతాయి. 1 కప్తో మనం చేసుకున్నాం కాబట్టి 60-70 వరకు బెల్లం అప్పాలు రెడీ అయితే కావాలనుకున్నప్పుడు తినొచ్చు. ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.